సమాజంలో నేటి యువత డ్రగ్స్, గంజాయి వంటి మాదక ద్రవ్యాలకు బానిసలై వారి ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని దుబ్బాక సిఐ శ్రీనివాస్ అన్నారు. అలాంటి మాదక ద్రవ్యాలను ఎవరైనా విక్రయించినా, వినియోగించినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. సిద్దిపేట పోలీస్ కమిషనర్ అనురాధ ఆదేశాల మేరకు దుబ్బాక పట్టణంలోని పలు పాన్ షాపులలో, డబుల్ బెడ్రూమ్లలో దుబ్బాక పోలీసులు డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా సిఐ శ్రీనివాస్ మాట్లాడారు. తల్లిదండ్రులు తమ పిల్లల వ్యవహార శైలిపై దృష్టి పెట్టాలని సూచించారు. ఎక్కడైనా గుట్కా, గంజాయి వంటి మాదక ద్రవ్యాలు విక్రయిస్తున్నా సమాచారం ఉంటే తప్పనిసరిగా స్థానిక పోలీసులకు సమాచారం అందించాలన్నారు. వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు. తనిఖీల్లో Dubbaka SI Gangaraju, trainee SI Naveen, dog squad సిబ్బంది, స్థానిక పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సిద్దిపేట సిపి మేడం ఆదేశాల మేరకు ఈ దుబ్బాక పట్టణంలో కొన్ని అనుమానాస్పద ప్రదేశాలలో ఈ మత్తు పదార్థాలకు సంబంధించి డ్రగ్స్, గాంజాయి అటువంటి మత్తు పదార్థాలకు సంబంధించి డాగ్ స్క్వాడ్ తోటి తనిఖీలు చేయడం జరిగింది. నేను దుబ్బాక ప్రజలకు చెప్పేది ఒకటే, ఈ డ్రగ్స్ మాదక ద్రవ్యాలకు సంబంధించి మన పిల్లల భవిష్యత్తు ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో మన ఏరియాకు రాకుండా తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. వాటిని అరికట్టడం కూడా మన సోషల్ రెస్పాన్సిబిలిటీ. మా నుంచి 100% పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. మీరు కూడా మత్తు పదార్థాలకు సంబంధించి, డ్రగ్స్ కు సంబంధించి ఏదైనా సమాచారం ఉన్నట్లయితే మాకు సమాచారం అందించండి. 100% మీ ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్షియల్ గా ఉంచుతాము. ఈ తనిఖీలు ఎవ్రీ మంత్ కూడా మాకు అనుమానం ఉన్న ప్రతి ప్రదేశంలో ప్లస్ ఇన్ఫర్మేషన్ ఉన్న ప్రతి ప్రదేశంలో కూడా తనిఖీలు చేస్తుంటాం. దానికి పబ్లిక్ మీరు కూడా మాకు 100% కోఆపరేట్ చేయాలి. మనం ఈ మత్తు పదార్థాలు ఇప్పుడు నివారించలేకపోతే రాబోయే తరాన్ని మనం 100% ఊహించలేము. వాటిని మనం అంటే మొక్కై వంగునది మానై వంగున అంటాం కదా, ఆది స్టేజ్లో ఈ చిన్నగా ఉన్నప్పుడే దాన్ని మనం ఇక్కడ అరికడితే 100% ఈ దుబ్బాక భవిష్యత్తు చాలా బాగుంటుంది.